ఇప్పుడు చాలా మందిని వేధిస్తున్న సమస్య కిడ్నీలో రాళ్ళు ఏర్పడడం. మూత్రపిండాలు మన శరీరంలో కలుషిత రక్తం లేకుండా చేస్తాయి. రక్తంలో ఉన్న నీటిని, విషతుల్యాలను, మలినాలను మూత్రపిండాలు ఎప్పటికప్పుడు వడకడుతూ బయటికి పంపిస్తుంటాయి. అయితే మూత్రపిండాల్లో రాళ్ళు ఎలా ఏర్పడతాయి, ఎటువంటి చర్యలు తీసుకుంటే రాళ్ళు కరిగిపోతాయో కింద తెలుసుకుందాం. మూత్రపిండాల్లో ఏర్పడే గట్టి పదార్థాలనే మూత్రపిండాల్లో రాళ్ళు అంటారు. సరైన ఆహారం తీసుకోకపోవడం, రోజు సరిపడా నీళ్లు తాగకపోవడం మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడడానికి కారణాలు. విటమిన్ డి లోపం, డీహైడ్రేషన్ కూడా ఈ అనారోగ్యానికి కారణమవుతాయి. రక్తంలో ఇన్ఫెక్షన్, యూరిక్ యాసిడ్, ప్రాస్పరేట్ల కారణంగా కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. పాలు, పాల పదార్థాలైన కాల్షియం ఆహారాన్ని తక్కువగా తీసుకోవడం కూడా కిడ్నీలో రాళ్లకు కారణం కావచ్చు. ఎందుకంటే స్టోన్స్కు కారణమయ్యే యాక్సిలేట్స్ను కాల్షియం కిడ్నీలోకి రాకుండా అడ్డుకుంటుంది. ఎరుపు, పసుపు రంగులో మూత్రం వస్తే రాళ్లున్నాయని అర్థం. అలాగే వీపు కింద తీవ్రమైన నొప్పి వస్తే రాళ్లున్నట్లుగా ఇండికేషన్. ఆ నొప్పి పొత్తి కడుపులోకి వ్యాపిస్తుంది. వణుకుతో కూడుకున్న జ్వరం వచ్చినప్పుడు మూత్రంలో మంట kidney stones లక్షణాలు. అనారోగ్యం, అలసట, ఆకలి వేయకపోవడం, తరచూ తలనొప్పి, అకస్మాత్తుగా బరువు తగ్గిపోవడం, శ్వాసలో మార్పులు కిడ్నీలో రాళ్లకు సంకేతాలు. ఈ రాళ్లను సులువుగా కరిగించేందుకు మన ఇంటి పదార్థాల్లోనే అద్భుతమైన పరిష్కారాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. పుచ్చకాయలో నీరు, పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల కిడ్నీలో రాళ్లకు బెస్ట్ రెమెడీగా పనిచేస్తుంది. నీరు నిమ్మరసంలో తేనె కలుపుకొని ఉదయం, సాయంత్రం రెగ్యులర్గా తీసుకుంటే రాళ్ళు దెబ్బకు కరిగిపోతాయి. వారంలో ఒక్కసారైనా ఖాళీ కడుపుతో దానిమ్మ జ్యూస్ లేదా దానిమ్మ గింజలు తింటూ ఉంటే కిడ్నీలో రాళ్ళు పోతాయి. ఒకవేళ వచ్చే అవకాశం ఉన్నా నివారించుకోవచ్చు. నల్ల ఉలువలు తీసుకొని నీటిలో బాగా నానబెట్టాలి. నీటి నుంచి ఉలువలను బాగా శుభ్రపరిచి ముల్లంగితో పాటు మరిగించాలి. మనం రసం తయారు చేసుకున్న విధంగా తయారు చేసుకొని విడిగా లేదా ఆహారంలో భాగంగా తీసుకుంటే కిడ్నీలో రాళ్ళు పడిపోతాయి. అలోవెరా జ్యూస్ తీసుకుంటే కూడా కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. ఇందులో ఏ రెమెడీ పాటించినా రోజు ఐదు లీటర్ల నీళ్లు తప్పనిసరిగా పాటిస్తుంటే రాళ్ళు కరిగిపోతాయి. యూరిన్ వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపుకోకూడదు. అప్పుడు కిడ్నీలో రాళ్ళు ఏర్పడే ప్రమాదం తప్పిపోతుంది.